మనం చైల్డ్ development అండ్ పెడగాజీలో మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏది అంటే శిశు వికాస అధ్యయన పద్ధతులు. అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో విద్యార్థులు మరి విద్యార్థుల యొక్క అభ్యసనము, మరి ఎలాంటి అభ్యసన కార్యక్రమాలు చేస్తే శిశు యొక్క ప్రవర్తనలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది, శిశువుని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలకు సంబంధించి మనకు కొన్ని అధ్యయన పద్ధతులు అనేవి ఉన్నాయి. మరి ఎంతోమంది మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞులు శిశు యొక్క ప్రవర్తన పరిశీలించడానికి, అధ్యయనం చేసి సరైనటువంటి గైడెన్స్ ఇవ్వడానికి మనకు కొన్ని అధ్యయన పద్ధతులు అనేవి సూచించడం జరిగింది. మరి దీంట్లో కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఒకటి లేదా రెండు బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ శిశు వికాస అధ్యయన పద్ధతుల్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ శిశు వికాస అధ్యయన పద్ధతుల గురించి తెలుసుకోవడానికి ముందు అసలు పద్ధతి అంటే ఏంటి? మెథడ్ మెథడ్ అంటాం. మెథడ్ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక పనిని తగిన విధంగా చేయడాన్ని, ఏదైనా ఒక పనిని ఏదైనా ఒక పనిని తగిన విధంగా తగిన విధంగా అంటే ఏ విధంగా చేస్తే మనకు పరిష్కారం అనేది వస్తుంది, ఏది సరైన విధంగా అంటే సూటబుల్గా ఉంటుంది, అట్లా ఏదైనా ఒక పనిని తగిన విధంగా చేయడాన్ని మనం ఏమని చెప్పవచ్చు? పద్ధతి అంటారు, మెథడ్ అంటారు. మరి ఇదే విధంగా సత్యాన్వేషణకు దారితీసేటువంటి ఒక మంచి మార్గాన్ని కూడా పద్ధతిగా చెప్పటం జరుగుతుంది. సత్యాన్వేషణకు అంటే ఏది నిజము ఏది అబద్ధము అనే దానికి సంబంధించి సత్యాన్వేషణకు దారితీసే మార్గమే, సత్యాన్వేషణకు దారితీసేటువంటి ఒక మంచి మార్గాన్ని కూడా మనం ఏమని చెప్పవచ్చు అంటే పద్ధతి అని చెప్పవచ్చు. అంటే మనకు ఎంతోమంది శాస్త్రజ్ఞులు అనేక కొత్త కొత్త విషయాలు మనకు చెప్పటం జరిగింది. న్యూటన్ కానీ, ఐన్స్టీన్ కానీ, చార్లెస్ డార్విన్ కానీ, థామస్ అల్వా ఎడిసన్ కానీ, ఇట్లా అనేక మంది శాస్త్రంలో ఒక నూతన విషయాల్ని, కొత్త విషయాల్ని సత్యాన్వేషణ చేసి మనకు చెప్పటం అనేది జరిగింది. ఇట్లా సత్యాన్వేషణకు దారితీసేటువంటి ఒక మంచి మార్గమే పద్ధతి. అంటే ఉదాహరణకి యాపిల్ కింద ఎందుకు పడింది, పైకి ఎందుకు పోలేదు, దాని ద్వారాగా అసలు ఏంటి, ఎందుకు జరుగుతుంది అని అతను ఒక పద్ధతిని ఉపయోగించి మనకు ఒక మంచి అంటే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటుందని చెప్పటం జరిగింది. అట్లా సత్యాన్వేషణకు దారితీసేటువంటి ఒక మంచి మార్గాన్నే పద్ధతి అంటాము. మరి ప్రతి శాస్త్రం కూడా తనదైన సత్యాన్వేషణ చేయటం, అది ఏ శాస్త్రమైనా సరే. మరి దానికి సూటబుల్గా ఉండేటువంటి పద్ధతులను ఎంపిక చేసుకొని ఆ పద్ధతి ప్రకారం వాళ్ళు సత్యాన్వేషణ చేయటం అనేది జరుగుతుంది. మరి ఆ పద్ధతిని ఉపయోగించి వాళ్ళు నూతన ఆవిష్కరణలు చేయటం జరుగుతుంది, నూతన విషయాలను తెలియజేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకు మనోవిజ్ఞాన శాస్త్రము, ముఖ్యంగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము. మరి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం కూడా మనం దీన్ని ఏమంటున్నాం? శాస్త్రం అంటున్నాం. శాస్త్రము అంటున్నాం అంటే ఖచ్చితంగా నిరూపించబడటానికి అవకాశం ఉండాలి, అంటే చేయడం ద్వారా తెలుసుకోవాలి, దాన్ని మాత్రమే మనం సైన్స్ అని చెప్పుకోవటం జరుగుతుంది. కాబట్టి విద్యా మనోవిజ్ఞానానికి కూడా ఒక సైన్స్ అనేటువంటి ప్రాతిపాదిక కల్పించబడింది. కాబట్టి ఇక్కడ కూడా సత్యాన్వేషణ చేయాలి. దేనికి సంబంధించి చేయాలి? విద్యా కార్యక్రమాల్లో పాల్గొనే అభ్యాసకులు కానీ, విద్యా కార్యక్రమాలలో కార్యక్రమాల్లో పాల్గొనే అభ్యాసకులు పాల్గొనే అభ్యాసకులు మరి వీరికి బోధించేటువంటి ఉపాధ్యాయులు బోధించేటువంటి ఉపాధ్యాయులు మరి అదేవిధంగా అభ్యాసకుల యొక్క తల్లిదండ్రులు, వీళ్ళందరికీ సంబంధించి తల్లిదండ్రులకు సంబంధించి వారి ప్రవర్తనలు ఏ విధంగా ఉంటున్నాయి, మరి అదేవిధంగా ఎలాంటి అభ్యసన కార్యక్రమాలు అందిస్తున్నారు, ఎలాంటి అభ్యసన కార్యక్రమాలు అందిస్తున్నారు లేదా అవసరం, మరి ఎలాంటి బోధనా పద్ధతులు అనేది ఉపయోగించాలి, ఎలాంటి బోధనా పద్ధతులు ఉపయోగించాలి, మరి అభ్యాసకులు మరియు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, ఇలా ఇలాంటి వాటిని అన్నిటిని కూడా అధ్యయనం చేయడానికి, ఇలాంటి వాటిని అధ్యయనం చేయడానికి మనకు తప్పనిసరిగా పద్ధతులు అనేది అవసరం. మరి ఇట్లా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో శిశువు యొక్క ఉపాధ్యాయుడు మరియు తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనలు ఎలా ఉన్నాయి, శిశువుకి ఎలాంటి అభ్యసన కార్యక్రమాలు అందించడం అనేది జరుగుతుంది, ఎలాంటి బోధనా పద్ధతుల్ని వినియోగిస్తే శిశువుకి విషయం అర్థవంతంగా ఉంటుంది, ఇలాంటి అంశాలను అధ్యయనం చేయడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులే మనకేమంటున్నాం అంటే శిశు వికాస అధ్యయన పద్ధతులు. అంటే శిశువు యొక్క వికాసం అనేది ఏ విధంగా ఉంటుంది, శిశువుకి ఏ విధంగా అభ్యసనం కొనసాగించాలి అనే దానికి సంబంధించి అధ్యయనం చేసేటువంటి పద్ధతులనే శిశు వికాస అధ్యయన పద్ధతులు అంటారు. మరి శిశు వికాసాన్ని అధ్యయనం చేయటానికి మనకు శాస్త్రజ్ఞులు అనేక పద్ధతులు సూచించడం అనేది జరిగింది. మరి ఏంటి ఆ పద్ధతులు అంటే, ఒకటి అంతా పరిశీలన పద్ధతి లేదా అంతా పరీక్షణ పద్ధతి అని చెప్తున్నాం. అంతా పరీక్షణ పద్ధతి అనేది ఉపయోగిస్తాం. దీన్ని మనం ఇంగ్లీష్లో introspection method అంటాం. Introspection method.
దీన్ని ఉపయోగిస్తాము. నెక్స్ట్ పరిశీలన పద్ధతి. పరిశీలన పద్ధతి దీన్నే మనం observation method అంటాము. observation method ఉపయోగిస్తాము. నెక్స్ట్ పరిపృచ్ఛ పద్ధతి. పరిపృచ్ఛ పద్ధతి దీన్నే మనం ఇంగ్లీష్లో ఇంటర్వ్యూ మెథడ్ అంటాము. ఇంటర్వ్యూ మెథడ్ అని చెప్తాము. నెక్స్ట్ దీంతోపాటు వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా శిశు అధ్యయన వ్యక్తి అధ్యయన పద్ధతి, దీన్నే child study మెథడ్ అంటాము. Child study method, child study method అంటాము. నెక్స్ట్ ప్రయోగ పద్ధతి. ప్రయోగ పద్ధతి ల్యాబొరేటరీ మెథడ్ అంటాము. ల్యాబొరేటరీ మెథడ్, ల్యాబొరేటరీ మెథడ్ని కూడా మనం ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ తిర్యక్ పద్ధతి. తిర్యక్ పద్ధతి దీన్నే మనం ఇంగ్లీష్లో క్రాస్ సెక్షనల్ మెథడ్ అంటాం. క్రాస్ సెక్షనల్ మెథడ్ అంటాము. నెక్స్ట్ అనుదైర్ఘ్య పద్ధతి. అనుదైర్ఘ్య పద్ధతి దీన్నే మనం లాంగిట్యూడినల్ మెథడ్ అంటాం. Longitudinal method. ఇట్లా మనకు శిశు వికాసాన్ని అధ్యయనం చేయడానికి మనకు మనోవిజ్ఞాన శాస్త్రపరంగా ఎక్కువగా ఉపయోగిస్తున్నటువంటి పద్ధతులు ఏది అంటే, ఒకటి అంతఃపరీక్షణ పద్ధతి లేదా దీన్నే మనం introspection method అంటాము. నెక్స్ట్ రెండోది పరిశీలన పద్ధతి, దీన్ని మనం అబ్జర్వేషన్ అంటాము ఇంగ్లీష్లో. నెక్స్ట్ మూడోది పరిపృచ్ఛ పద్ధతి, దీన్ని ఇంటర్వ్యూ మెథడ్ అంటాము. నెక్స్ట్ వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా శిశు అధ్యయన పద్ధతి, దీన్నే మనం child study మెథడ్ అని కూడా అంటాము. మరి ప్రయోగ పద్ధతి అంటే ల్యాబొరేటరీ మెథడ్. నెక్స్ట్ తిర్యక్ పద్ధతి క్రాస్ సెక్షనల్ మెథడ్, అనుదైర్ఘ్య పద్ధతి లాంగిట్యూడినల్ మెథడ్ అని చెప్తాము. ఇట్లా అనేక రకాలైనటువంటి పద్ధతులు అనేవి ఉన్నాయి. మనం ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అంటే ఏ పద్ధతిలో ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దాంట్లో ఉన్నటువంటి డిమెరిట్స్ ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. దీంట్లో మొదటిగా మనం అంతఃపరీక్షణ పద్ధతి ఏంటిదండి, అంతఃపరీక్షణ పద్ధతి గురించి మనం తెలుసుకుందాం. మరి ఏంటి అంతఃపరీక్షణ పద్ధతి అనేది మనం చూస్తే, అంతఃపరీక్షణ పద్ధతి దీన్నే మనం ఇంకా ఏమనొచ్చు అంటే అంతఃపరిశీలన పద్ధతి అని కూడా అంటాం. అంతఃపరిశీలన పద్ధతి దీన్నే మనం ఇంగ్లీష్లో introspection method, introspection method అని కూడా చెప్పడం జరుగుతుంది. దీని గురించి మనం తెలుసుకుందాం. మరి దీంట్లో ఇంట్రోస్పెక్షన్, ఇంట్రో అంటే తనలో, తాను, ఇంట్రో అంటే తనలో తాను, స్పెక్షన్ అంటే చూడడం, అంటే తనలో తాను చూసుకోవడం అనమాట. అంటే తను మనం జనరల్గా చెప్తాం ఎవరి దగ్గర ఎంత దమ్ముందో వాళ్ళకే బాగా తెలుసు అంటాం. అంటే ఎవరి గురించి వాళ్ళకి బాగా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఒక శిశువులో లేదా ఒక వ్యక్తిలో మనం పరిశీలించినప్పుడు అతనిలో పాజిటివ్స్ ఏమున్నాయి, నెగిటివ్స్ ఏమున్నాయి అనేది బయట వ్యక్తుల కన్నా అతనికే ఎక్కువగా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఒక వ్యక్తి తన గురించి తాను పరిశీలించుకోవడమే ఏమంటామంటే అంతా పరిశీలన లేదా introspection method అంటాం. అంటే తనలో తాను చూసుకోవడం. తనలో తాను చూసుకోవడం అంటే ఏంటి? పాజిటివ్స్ కానీ లేదా నెగిటివ్స్ కానీ తన ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో తనను తానే పరిశీలించుకోవడమే ఇక్కడ ఇంట్రోస్పెక్షన్ మెథడ్గా చెప్పడం జరుగుతుంది. మరి దీనిని ఈ అంతః పరిశీలన పద్ధతిని రూపొందించింది చెప్పింది ఎవరు అంటే సెయింట్ అగస్టీన్. ఎవరండి? సెయింట్ అగస్టీన్ ఈ అంతః పరిశీలన పద్ధతి గురించి చెప్పడం అనేది జరిగింది. మరి సెయింట్ అగస్టీన్ ఏంటంటే ఈ పద్ధతిని ఉపయోగించి, సెయింట్ అగస్టీన్ ఈ పద్ధతిని ఉపయోగించి ఈ పద్ధతిని ఉపయోగించి ఆ వ్యక్తిలో మానసిక ప్రక్రియలు గుర్తించాడు. మానసిక ప్రక్రియలను గుర్తించడం అనేది జరిగింది. అంటే మనసు చేసేటువంటి ప్రక్రియలు అంటే ఇక్కడ పనులు అని చెప్పుకుంటాం. ఈ మానసికంగా మనకి ఏం జరుగుతుంది ఏంటి అనేది మనకు గుర్తించడం జరిగింది. ఎవరు అంటే సెయింట్ అగస్టిన్. ఇట్లా ఈ పద్ధతిని ఉపయోగించి ఏం చేశాడు? మానసిక ప్రక్రియలను గుర్తించడం అనేది జరిగింది. మరి అసలు అంతా పరిశీలన అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి తన అనుభవాలను తానే పరిశీలించుకోవడం. ఒక వ్యక్తి ఒక వ్యక్తి తన అనుభవాలను తన అనుభవాలను తానే పరిశీలించుకోవడమే పరిశీలించుకోవడమే ఏమంటున్నాం? అంతా పరీక్షణ పద్ధతి అని చెప్తాను. అంటే ఏదైనా ఒక అనుభూతి కలిగినప్పుడు అది ఏ విధంగా కలుగుతుంది, ఏదైనా అనుభూతి ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు ఆ అనుభూతి ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకోవడం, అంటే అది ఏ విధంగా కలుగుతుందని తనకు తానే తెలుసుకోవడమే మనకు అంతా పరిశీలన పద్ధతిగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా ఒక వ్యక్తి తన అనుభవాలను తాను పరిశీలించుకోవడం లేదా తనకు ఒక అనుభూతి కలిగినప్పుడు అది ఏ విధంగా కలుగుతుందో తెలుసుకోవడమే ఏమని చెప్తున్నాం అంటే అంతా పరిశీలన పద్ధతి అన్నాం. ఉదాహరణకి ఈ పెన్నుతో మనం ఇక్కడ చేతి మీద నొక్కుతున్నాం, నొక్కుతుంటే నాకు నొప్పి లేస్తుందా లేదా అంటే మనకు ఒక అనుభూతి అనేది వస్తుంది. ఇది ఏ విధంగా ఉంది, బాగా స్ట్రెచ్ చేస్తున్నాం, మామూలుగా ఉన్నప్పుడు బాగానే ఉంది కానీ ఇట్లా స్ట్రెచ్ చేస్తూ ఉంటే నాకు నొప్పి అనేది వస్తుంది అంటే నాకు ఎలా తెలుస్తుంది? మీకు ఇప్పుడు మీకు తెలియదు ఇది నొప్పి లేస్తుందా లేదనేది మీకు తెలియదు. ఇట్లా పెన్ను పెట్టుకుంటే నొప్పి లేస్తుంది అంటే పెట్టుకున్న వాళ్ళకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు నా అనుభూతి అంటే ఇట్లా పెట్టుకోవటం వల్ల నాకేం జరుగుతుంది, ఎలా ఉంది అనేది నాకు మాత్రమే తెలుస్తుంది. ఇట్లా ఒక అనుభూతి కలిగినప్పుడు అది ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడమే అంతా పరిశీలన. నేను ఒక చాక్లెట్ నోట్లో వేసుకున్నాను, వేసుకుంటే ఆ చాక్లెట్ యొక్క అనుభూతి అనేది నాకు మాత్రమే తెలుస్తుంది. అది ఏ విధంగా ఉంది, తీయగా ఉందా, చప్పగా ఉందా, చేదుగా ఉందా, పుల్లగా ఉందా, ఎలా ఉందనేది ఎవరు తింటే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మనం బయట కూడా జనరల్గా పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఎవరి సమస్యల వల్ల, ఎవరి బాధల వల్ల, ఎవరి బాధల వాళ్ళకే తెలుస్తాయి అని చెప్తుంటారు. అంటే మనలో ఉన్నటువంటి పాజిటివ్స్ కానీ నెగిటివ్స్ కానీ ఏంటి అనేది మనకే ఎక్కువగా, అంటే ఎవరికి వాళ్ళకే ఎక్కువగా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా తనలో ఉన్నటువంటి వివిధ అంశాలని తనకు తానే తెలుసుకోవడమే ఇక్కడ ఏమని చెప్తున్నాం, అంతా పరీక్షణ లేదా అంతా పరిశీలన పద్ధతి అని చెప్తున్నాం. మరి ఈ అంతా పరిశీలనని ఈ అంతా పరిశీలన పద్ధతిని అంతా పరిశీలన పద్ధతిని మొదటిగా ఉపయోగించింది పద్ధతిని మొదటగా మొదటగా ఉపయోగించింది అంటే ఎవరు ఉపయోగించారు అంటే ఊంట్. మనం చెప్పుకుంటాం ఎవరు ఊంట్ అంటే మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ psychology అని చెప్తున్నాం. మరి మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన పితామహుడు ఊంటు మొట్టమొదటిసారిగా ఈ అంతఃపరిశీలన పద్ధతిని ఉపయోగించడం అనేది జరిగింది. మరి ఈ అంతఃపరిశీలన అంటే మనం ఏమని చెప్తున్నాం ఫైనల్గా, ఒక వ్యక్తి తన గురించి తాను పరిశీలించుకోవడమే అంతఃపరిశీలన అని చెప్తున్నాం. మరి అంతఃపరిశీలన పద్ధతుల వల్ల ఉపయోగాలు ఏంటి, అంతఃపరిశీలన పద్ధతి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం పరిశీలిస్తే విద్యార్థులకి పాఠం అర్థమైంది లేనిది. మరి ఉదాహరణకి నేను బాగా చెప్తున్నాను, ఎఫెక్టివ్గా చెప్తున్నాను అని నాకు నేను అనుకోవచ్చు, కానీ మరి అర్థమైందా లేదనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి పిల్లలకి ఇచ్చేటువంటి ఫీడ్బ్యాకే మనం మంచిగా చెప్పినవా ఎలా చెప్పినవా అనేది తెలుస్తుంది. కాబట్టి విద్యార్థులకి విద్యార్థులకి పాఠం అర్థమైంది లేనిది, పాఠం అర్థమైంది లేనిది తెలుసుకొని తెలుసుకొని తగిన విధంగా తగిన విధంగా అర్థమయ్యే విధంగా అర్థమయ్యే విధంగా అంటే వాళ్ళకి పిల్లలకి అర్థమయ్యే విధంగా బోధించడానికి బోధించడానికి ఈ అంతఃపరిశీలన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. బాబు నేను చెప్పినటువంటి పాఠం నీకు అర్థమైందా లేదా సార్, అక్కడ అన్నీ అర్థమైనాయి కనుక అక్కడ ఆ పాయింట్ నాకు సరిగా అర్థం కాలేదు, అప్పుడు మరలా చెప్పడం అనేది జరుగుతుంది. సార్ నాకు అసలు ఏమీ అర్థం కాలేదు, ఏమీ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రివిజన్ చేయవచ్చు, మళ్ళీ ఒకసారి చెప్పవచ్చు. కాబట్టి విద్యార్థులకి పాఠం అర్థమైంది లేనిది అంత పరిశీలన పద్ధతి ద్వారా తెలుసుకొని ఉపాధ్యాయుడు విద్యార్థులకు తగిన విధంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా బోధించడానికి మనకు అంతా పరిశీలన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా బోధన అభ్యసన విధానాలను బోధన మరియు అభ్యసన విధానాలను అంటే ఏ విధంగా బోధించాలి, అదేవిధంగా అభ్యసనం అనే దానికి సంబంధించి బోధన అభ్యసనం విధానాలను విద్యార్థులకు అనుగుణంగా, విద్యార్థులకు అంటే విద్యార్థులు ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ విద్యార్థులకు అనుగుణంగా మనకు మార్చడానికి అనుగుణంగా మార్చడానికి ఇది ఉపయోగపడుతుంది. అంత పరిశీలన అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ పద్ధతిని ఈ పద్ధతిని ఎక్కడైనా ఎక్కడైనా బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా ఎప్పుడైనా ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఇక్కడ పెద్ద మెటీరియల్ సామాగ్రి, తర్వాత పెద్ద పెద్ద ల్యాబొరేటరీస్ ఇవన్నీ ఏమీ అవసరం లేదు. దేనికి? అంతా పరిశీలన పద్ధతికి. ఎక్కడైనా బాబు ఉదాహరణకు ఒక బయట నలుగురు కలిసినాం, కలిస్తే వాళ్ళకు బాబు మనం నిన్న సినిమా చూసిన, ఆ సినిమా చూసినప్పుడు నీ యొక్క ఫీలింగ్స్ ఏంటి, లేదా నిన్న మనం పాఠం చెప్పుకున్నాం, పాఠానికి సంబంధించి నువ్వేమనుకుంటున్నావు. కాబట్టి ఎక్కడైనా మనం అడిగేటువంటి అవకాశం ఉంటుంది, ఎప్పుడైనా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంత పరిశీలన ద్వారాగా మనం ఒక శిశువుని అధ్యయనం చేయాలనుకున్నప్పుడు ఎక్కడైనా పరిశీలించవచ్చు, ఎప్పుడైనా పరిశీలించేటువంటి అవకాశం ఉంటుంది అంత పరిశీలన ద్వారా. నెక్స్ట్ ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు ఈ అంతా పరిశీలనను ఉపయోగించుకొని దీనిని ఉపయోగించుకొని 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 ఏం చేస్తాడు? తన బోధనా సామర్థ్యాలను తన బోధనా సామర్థ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. బోధనా సామర్థ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. ఎందుకంటే నేను ఎలా చెప్తున్నాను అంటే ప్రతి ఉపాధ్యాయుడు కూడా తప్పనిసరిగా చేయాల్సింది ఏంటంటే తనను తాను రివ్యూ చేసుకోవాలి. ఇంకా ఎలా చెప్తే బాగుంటుంది, నేను ఎలా చెప్పాను, ఎలా చెప్తే బాగుంటుంది, అట్లా తనను తాను పరిశీలించుకొని ఇంకా బెటర్మెంట్ అంటే టీచింగ్లో బెటర్మెంట్ ఇవ్వటానికి ప్రయత్నం చేయవచ్చు. ఇట్లా అంతా పరిశీలన ద్వారా ఉపాధ్యాయుడు తన బోధనా సామర్థ్యాలను కూడా మెరుగుపరుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కొన్ని చెప్పుకోలేని కొన్ని చెప్పుకోలేని మానసిక ప్రక్రియలను మానసిక ప్రక్రియలను తనకు తానుగా తనకు తానుగా పరిశీలించుకోవచ్చు. కొన్ని చెప్పుకోలేనటువంటివి ఉంటాయి ప్రతి వ్యక్తిలో. ఉదాహరణకి లైంగిక అనుభవాలు లాంటివి. అట్లా చెప్పుకోలేనటువంటి ఫీలింగ్స్ అతనికి ఏ విధంగా అయింది ఏంటి అనేది తనకు తాను పరిశీలించుకోవడానికి, లేదా ఇంకా ఏవైనా చిన్న చిన్న గొడవలు కానీ మనస్పర్ధలు ఇవన్నీ కూడా ఏంటంటే తనను తాను అనాలిసిస్ చేసుకోవటానికి కూడా మనకి అంత పరిశీలన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. ఇట్లా ఒక వ్యక్తి తనను తాను పరిశీలించుకోవడానికి తనలో ఉన్నటువంటి సానుకూలతలు ఏంటి, తనలో ఉన్నటువంటి ప్రతికూలతలు ఏంటి, నెగిటివ్స్ ఏంటి అనే వాటిని పరిశీలించుకొని తనను తాను డెవలప్ చేసుకోవటానికి మనకు అంతా పరిశీలన పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. ఇది అన్నిటికన్నా చాలా పురాతనమైనటువంటి పద్ధతిగా మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అంతా పరిశీలన పద్ధతిలో మనకు కొన్ని లోపాలు లోపాలు లేదా మనం పరిమితులు అనుకుందాం. ఎందుకంటే మనకు విద్యాపరంగా ఎక్కడ కూడా ఏంటంటే లోపాలు అనే దానికన్నా కూడా లిమిటేషన్స్ అనేటువంటిది కరెక్ట్ వర్డ్. ఎందుకంటే విద్య అనేది ఎప్పుడు కూడా నష్టాన్ని ఏం చేయదు, కానీ దానికి కొన్ని లిమిటేషన్స్ అనేవి ఉంటాయి, పరిమితులు ఉంటాయి. మరి అంత పరిశీలన పద్ధతి కూడా ఏంటంటే లోపాలు అనకూడదు ఎక్కడ కూడా. మీరు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం మనకు psychology పరంగా ఎక్కడ కూడా ఏంటంటే లోపాలు అనే పదాన్ని తక్కువ ఉపయోగించాలి. ఏం ఉపయోగించాలి? లిమిటేషన్స్. ప్రతి ఏ మెథడ్కైనా లేదా ఏ ప్రయోగానికైనా కూడా కొన్ని లిమిటేషన్స్ మాత్రమే ఉంటాయి. సరే, మనం ఎక్కడైనా పుస్తకాల్లో లోపాలు ఏమైనా ఉన్నా కూడా దాని బదులు పరిమితులు అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. మరి ఇక్కడ దీనికి ఉన్నటువంటి పరిమితులు ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే అంతా పరిశీలన పద్ధతి అనేది మనకు వ్యక్తి నిష్ఠతో కూడుకున్నటువంటి పద్ధతి. వ్యక్తి నిష్ఠతో కూడుకున్నటువంటి పద్ధతి. ఇక్కడ పరిశీలించే వాళ్ళు పరిశీలించేవారు పరిశీలింపబడుతున్నవారు లింపబడుతున్నవారు ఇద్దరు ఒక్కలే. అంటే మనకు ప్రతి మెథడ్లో కూడా ఏంటంటే సబ్జెక్ట్ ఉంటాడు, అదేవిధంగా ఎక్స్పెరిమెంటర్ ఉంటాడు. అంటే ప్రయోగం చేసేటువంటి వ్యక్తిని ఎక్స్పెరిమెంటర్ అంటారు లేదా ప్రయోక్త అంటారు. ఎవరి మీద అయితే ప్రయోగం నిర్వహించబడుతుందో వాళ్ళని ప్రయోజ్యుడు లేదా సబ్జెక్ట్ అంటారు. మరి ఇక్కడ సబ్జెక్టు నేనే, ఎక్స్పెరిమెంటర్ నేనే. ఎందుకంటే నా గురించి నేను పరిశీలించుకుంటున్నాను, తనలో ఉన్నటువంటి మెరిట్స్ డిమెరిట్స్ నేను పరిశీలించుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ పరిశీలించే వాళ్ళు పరిశీలింపబడుతున్న వారు ఒక్కలే. కాబట్టి ఇక్కడ దీనికి వ్యక్తినిష్టత అనేది చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వ్యక్తినిష్టత అనేది తక్కువ ఈ మెథడ్లో, ఎందుకంటే ఇద్దరు కూడా ఒక్కళ్ళే, పరిశీలించే వాళ్ళు పరిశీలింపబడుతున్న వాళ్ళు కూడా ఒక్కళ్ళే కాబట్టి మరి ఏ వ్యక్తి అయినా తనలో ఉన్నటువంటి పాజిటివ్స్ బాగా ఎక్స్పోజ్ చేస్తాడు, చెప్పగలుగుతాడు. కానీ ఏమైనా ఆ లోపాలు కనుక ఉంటే వ్యక్తిలో ఏమైనా చెడు సంబంధించినవి ఉంటే వాటిని అంత తొందర, ఎవరో ఒకళ్ళు గొప్ప మహానుభావులు ఉంటారు, మంచి చెడు రెండు చెప్తారు, కానీ ఎక్కువ మంది ఏంటంటే పాజిటివ్ చెప్తారు, నెగిటివ్స్ ఏవి కూడా బయటకు ఎక్స్పోజ్ చేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇది వ్యక్తినిష్టత తక్కువగా ఉన్నటువంటి పద్ధతిగా మనం చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ రెండోది భాషా లోపాలు. మరి భాషా లోపాలు ఏంటంటే ఇక్కడ చిన్న పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ మందబుద్ధి కలిగిన వారు కానీ మందబుద్ధి కలిగినటువంటి వారు కానీ, తర్వాత మూగా చెవిటి చెవిటి వాళ్ళు కానీ, ఇంకా చెప్పాలనుకుంటే జంతువుల్ని ఏమన్నా పరిశీలించాలనుకున్న వాటికి కానీ ఈ పద్ధతి ఉపయోగపడదు. జంతువులకి భాష రాదు, చిన్నపిల్లలకి అప్పుడే స్టార్ట్ కాదు, మరి మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళని తమ భావాలను ఎక్స్ప్రెస్ చేయలేరు. మరి మోగా చెవిటి వారికి వాళ్ళు సరిగా వినపడదు కాబట్టి వాళ్ళు కూడా ఎక్స్ప్రెస్ చేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి భాషాపరమైనటువంటి లోపాలు ఉన్నటువంటి వారికి అంతఃపరీక్షణ పద్ధతి అనేది ఉపయోగపడదు. ఇది దీంట్లో ఉన్నటువంటి ఒక డిమెరిట్గా మనం చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ అంటే ఒకటి వ్యక్తినిష్టత అనేది తక్కువగా ఉంటుంది, రెండోది భాషాపరమైనటువంటి లోపాలు ఉంటాయి, నెక్స్ట్ మూడోది ఉద్వేగాలలో మార్పులు. ఉద్వేగాలలో మార్పులు మరి ఉద్వేగాలు అనేవి మనకు మనకు మారుతూ ఉంటాయి, ఎప్పుడు కూడా ఒకేలాగా ఎమోషన్స్ అనేవి ఉండవు, ఎమోషన్స్ మారుతూ ఉంటాయి. మరి ఉదాహరణకి ఒక వ్యక్తిని అడిగా, నువ్వు కోపం వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటావని అడిగా. కోపం వచ్చినప్పుడు మనం నానా రకాలుగా ఉంటాం, అప్పుడు తెలియనటువంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి, మాటలు కూడా బయటకు వస్తాయి. మరి మామూలుగా ప్రశాంతంగా ఉన్నప్పుడు కోపం ఏం వచ్చినప్పుడు ఎలా ఉంటావు అని అడిగితే ఎలా చెప్పగలుగుతారు? కాబట్టి ఉద్వేగాల్లో మార్పులు లోనవుతూ ఉంటాయి. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు శాంతం గురించి, ప్రశాంతత గురించి, ప్రశాంతంగా ఉన్నప్పుడు కోపం గురించి మాట్లాడితే దాన్ని బట్టి సరైనటువంటి ప్రవర్తనని మనం చూపించలేనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్వేగాల్లో మార్పుల్ని ఖచ్చితంగా మనం మెజర్ చేయటానికి అవకాశం ఉండదు.
ఎందుకంటే కోపం వచ్చినప్పుడు అడగట్లే, అతను బాగా కోపం వచ్చినప్పుడు ఎలా ఉంటాడని అడుగుతున్నా. మరి కోపం వచ్చినప్పుడు ఆ క్షణంలో మనం ఏదో ఒక విధంగా ఉంటాం మనం. కాబట్టి ఆ కోపంలో అలాంటి అనుభవాలు వచ్చినప్పుడు అప్పుడు ఎలా ఉంటామో మామూలు స్థితిలో ఉన్నప్పుడు అడిగితే సరిగా వ్యక్తం చేయలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్, అంతా పరిశీలన ద్వారా అచేతనమైనటువంటి మనసుని అచేతనమైనటువంటి మనసుని అధ్యయనం చేయలేము. ఎందుకంటే మనకు సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పాడు, చేతనము, ఉపచేతనము, అచేతనం. అన్కాన్షియస్ మైండ్, అన్కాన్షియస్ మైండే వ్యక్తిలో ఎక్కువ శాతం అబోవ్ సిక్స్టీ పర్సెంట్ ఉంటుందని సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పాడు. కాబట్టి అన్కాన్షియస్ మైండ్ని మనం అంతా పరిశీలన ద్వారా అధ్యయనం చేయలేము, తెలుసుకోలేము. కాబట్టి ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి పరిమితులు లేదా డిమెరిట్స్ లేదా లిమిటేషన్స్ అని చెప్పుకున్నాం. ఏంటిదంటే ఒకటి వ్యక్తినిష్టత అనేది తక్కువగా ఉంటుంది, రెండు భాషాపరమైనటువంటి లోపాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇది సరిగా పనిచేయదు, ఉద్వేగాల మార్పులు లోనవుతూ ఉంటాయి కాబట్టి ఎమోషన్స్ అనేవి అవి మరి అంచనా వేయటం చెప్పటం అనేది కష్టంగా ఉంటుంది. అన్కాన్షియస్ మైండ్ కూడా ఇది అంచనా వేయలేదు. ఇది దీంట్లో ఉన్నటువంటి డిమెరిట్స్. ఇట్లా ఏదేమైనప్పటికీ అంతా పరిశీలన పద్ధతి ద్వారా ఒక వ్యక్తి తనను తాను పరిశీలించుకుంటాడు, తనకు కలిగేటువంటి అనుభూతులు అవి ఏ విధంగా ఉంటాయి, ఏముంది అనేది తెలుసుకోవడానికి కానీ, అదేవిధంగా తనలో ఉన్నటువంటి పాజిటివ్స్ నెగిటివ్స్ తెలుసుకొని దానికి అనుగుణంగా తన ప్రవర్తనని మార్చుకోవడానికి ఇక్కడ ఉపాధ్యాయుడికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా విద్యార్థికి కూడా ఈ అంతా పరిశీలన పద్ధతి లేదా introspection method అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకొక మెథడ్ ఇంకొక క్లాస్లో కలుసుకుందాం. Thank you, thank you very much.